ఉండదు. చదువు పట్ల కానీ, ఏదైనా పని నేర్చుకోవాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలని భయం ఉండదు. మూడోది బద్ధకం ఉండదు. నాలుగోది ఏమో అన్నీ గుర్తుంటాయి. ఐదోది ఏమో గోల్ రీచ్ అవుతాం. గోల్ ఉందా అందరికైనా? ఒక్కొక్కరికి గోల్ ఉందా? గోల్ అంటే నేను ఉద్యోగం చేయాలి, లేకపోతే నేను ఇన్స్పెక్టర్ అవ్వాలి, నేను డాక్టర్ అవ్వాలి, లేకపోతే నేను లాయర్ అవ్వాలి, నేను పోలీస్ అవ్వాలి, నేను మాస్టర్ అవ్వాలి. ఆ?
కలెక్టర్.
నువ్వు కలెక్టర్. నీ గోల్ ఉందా? నీ గోల్ రీచ్ అవ్వాలంటే వచ్చి ఇక్కడ కూర్చో. ఇలా వచ్చి. నీ గోల్ ఖచ్చితంగా కలెక్టర్ అవుతారు.
రాజకుమార్ ఫ్రీ ఫైర్
ఇక్కడ కూర్చుంటే అవుతావు. వీడియోలో పడకపోతే అవ్వవు.
తప్పు కదరా.
కలెక్టర్ గారు, ఇది వీడియోలో పడితే స్కూల్లోకి వెళ్తుంది. నీకు వద్దపోతే గోల్ అవ్వవు నువ్వు. ఈ ఇక్కడ కూర్చున్నాక మొహమాట పడవండి, గోల్ ఏం కొడతారు నువ్వు? అన్ఫిట్ క్యాండిడేట్ అయిపోతావు. ఇక్కడ వచ్చి కూర్చో, రీచ్ అవుతావు. దా.
అక్కడ కూర్చోరా పక్కన.
మొత్తానికి బయటికి వెళ్ళిపోతే ఇంకా ఏముండదు నీకు. అంచేత మీకు ఈ ఐదు కూడా కావాలి కాబట్టి మరో రోజు దా బాబా కూర్చోరా. రోజు పొద్దుటే మీరు ఏం చేస్తారంటే లెగ్గానే ముఖం కడిగేసుకుంటారు.
కాల్ వస్తుంది.
ఒక 10 నిమిషాలు ఇలా చేతుల్లో ఇలా కూర్చొని చేతిలో చేతులు పెట్టుకోండి.
యోగా.
అమ్మా, పెట్టుకోండి అమ్మా. చేతిలో చేతులు పెట్టుకోండి. పుస్తకాలు పక్కన పెట్టుకోండి. రెండు కళ్ళు మూసుకోండి.
ధ్యానం చేసిన
కళ్ళు మూసుకోండి.
మన రోగాలే పోవును.
ఎంత హాయిగా ఉందో ఈ ప్రక్రియ.
ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలగును, ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలగును. సకల భోగకారిణి సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి సర్వరోగ నివారిణి, నీవెవరో తెలుసుకునే బండి బాబయ్యా, నీవెవరో తెలుసుకునే బండి బాబయ్యా. అందుకే యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన కాలేని ముక్తికి దారయ్య.
మూడోది,
మనం యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన కాలేని ముక్తికి దారయ్య. ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలగును, ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యాన.